కంప్లీట్ గా మీకు ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. అండ్ బ్లౌజ్ కూడా బెనారస్ ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది. శారీ అయితే చూడొచ్చండి, మంచిగా మీకు పర్పుల్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్, మొత్తం మీకు బుట్టాసేనండి. మొత్తం 400 నుంచి 600 రేంజ్ లోపలే అండి.
600 వరకు, 600 వరకు.
మొత్తం చూడండి మీకు పీకాక్ అన్నమాట. పీకాక్ ప్రింట్ వచ్చి దాని మీద అంతా కూడా గ్లిటర్ అనేది స్టైల్ అనేది మనకి ఫినిషింగ్ వస్తుంది. ప్లస్ బోర్డర్ కూడా చూడొచ్చు. అండ్ మనకి గ్యాప్ బోర్డర్ వచ్చింది, చిన్న medium range of border. Sari మొత్తం కూడా డిఫరెంట్ ఆఫ్ డిజిటల్ ప్రింట్ అండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. ఇదొక డిజైన్ వీవింగ్ లో లైన్ లో, ఇదొక లైన్ డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, అట్లా ప్రతి వీవింగ్ లైన్ 400 రూపాయల నుంచి 600 రూపాయల రేంజ్ లోనే ఉంటుంది. సెల్ఫ్ జకాట్ తో పాటు చక్కగా ప్రింటెడ్ వచ్చింది కదా, ఎంత హైలైట్ ఉందో చూడండి బోర్డర్ కానీ ఇదంతా కూడా చాలా డిఫరెంట్ లుక్. ఇంకా శారీ మొత్తం కంప్లీట్ గా లుక్ చూసుకుంటే అయితే చాలా చాలా స్పెషల్ ఐటమ్స్, ఎవ్వరు మిస్ చేయకండి. మంచిగా ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ అండి, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అనమాట. అండ్ శారీ మొత్తం చూసుకుంటే కొంచెం డిఫరెంట్ మ్యాంగో ప్రింట్ వచ్చింది, ఫ్లవర్ ప్రింట్ వచ్చింది. ఇదైతే మనకి లైట్ వెయిట్ జార్జెట్ అండి. కంప్లీట్ గా ఏంటంటే మీరు 1000 వరకు రీసేల్ చేసుకునే ఫ్యాన్సీ వెరైటీస్ అన్నమాట.